Welcome to our channel. Telugu నెలలో నాలుగో నెల ఆషాఢ మాసం. ఈ నెల దాన ధర్మాలకు ప్రసిద్ధి. ఈ ఆషాఢ మాసంలో చివరి రోజైన చుక్కల అమావాస్య గురించి నేటి జనరేషన్కు పెద్దగా తెలియదు. అయితే ఈ రోజున పితృదేవతలను తలుచుకుంటూ గౌరీ వ్రతం చేసిన, దీపపూజ నిర్వహించిన గొప్ప ఫలితం దక్కుతుందని పెద్దల నమ్మకం. నిజానికి హిందూ పంచాంగంలో జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకు కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే amavasya ఆగస్టు 4 అంతే ప్రాధాన్యత సంతరించుకుంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే ఆషాఢ మాసంలో దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారని చెప్తారు. అందుకనే దక్షిణాయనంలో వచ్చే తొలి అమావాస్య రోజు వారికి ఆహ్వానం పలుకుతూ తర్పణాలను విడిస్తే మంచిదని సూచిస్తారు. ఇదే చుక్కల అమావాస్య. ఇక ఆషాఢ మాసంలో చేసే జపతపాలకు, దాన ధర్మాలకు విశేషమైన ఫలితం లభిస్తుందని కూడా పురాణాల కథనం. కనుక ఈ రోజున పెద్దలను తలుచుకుంటూ పితృకర్మలు నిర్వహించిన వారి పేరున దాన ధర్మాలు చేసిన వారి యొక్క ఆత్మ శాంతిస్తుందని చెప్తారు. ఈ యొక్క అమావాస్య రోజు గౌరీ పూజ చేయటం కూడా మంచిదట. ఆషాఢ మాసం అమావాస్య మర్నాటి రోజు శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లి ముహూర్తాలు మొదలయ్యే కాలం కనుక ఈ యొక్క మాసంలో మంచి పెళ్లి సంబంధం కుదరాలని కోరుకుంటూ మాసానికి ముందు రోజున కన్నెపిల్లల పసుపు ముద్దని గౌరీదేవిగా భావించి పూజిస్తారు. బియ్యపు పిండిని చేసి కుడుములను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ రోజున అనగా ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ చేసి అనంతరము రక్షణ ధరిస్తే పెళ్లి కాని అమ్మాయిలకు వెంటనే వివాహం జరుగుతుందని ఒక నమ్మకం. ఈ యొక్క అమావాస్య రోజు అవివాహితులే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య పేరుతో ఈ నోము నోచుకుంటారు. ఇందుకోసం గౌరీ పూజను చేసి సాయంత్రం వరకు నిష్టగా ఉపవాసాన్ని ఆచరించి అమ్మవారి ముందు 100 చుక్కలు పెట్టి వాటి మీద 100 దారపు పోగులను ఉంచుతారు. ఆ దారపు పోగులను ఒక దండగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా దానం చేసేవారట. దక్షిణాయనం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలను సూచిస్తూ ఈ నోము మొదలై ఉండవచ్చని ఖగోళ శాస్త్రం చెప్తున్నారు. ఈ యొక్క అమావాస్య కొన్ని ప్రాంతాల్లో దీపపూజ చేయడం కూడా కనిపిస్తుంది. ఈ యొక్క అమావాస్య రోజు సూర్యుడు దక్షిణాయనానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి, చలి పెరుగుతుంది, మొదలవుతుంది. చలి, చీకటి అనేవి అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు కనుక వాటిని పాలద్రోలి వెలుగుని వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా దీప పూజను చేస్తారు. ఇందుకోసం పీటలు లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలను లేదా కుందులను ఉంచుతారు. ఈ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. ప్రస్తుతం జనరేషన్ అంతగా పట్టించుకుని చుక్కల అమావాస్య ఎంతటి విశేషత కలిగి ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.